Okay.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. పన్నెండు సంవత్సరాల క్రితం ఇదే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించడం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అప్పటి వరకు ఉన్నటువంటి సంక్షేమ రాజ్యమైనటువంటి రాజశేఖర రెడ్డి గారు చనిపోవడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దిక్కులేని అనాథలాగా ఉన్నటువంటి సందర్భంలో ప్రజల తరపున ప్రజల గొంతుగా బయటకు వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నెండు సంవత్సరాలుగా దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించే దిశగా ముందుకు సాగుతున్నటువంటి సందర్భం. రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు భారతదేశానికి ఒక దిక్సూచిలా ముందుకు సాగుతున్నటువంటి సందర్భం. ఇలాంటి సందర్భంలో పన్నెండు సంవత్సరాల క్రితం ఏదైతే ఆశయాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో, రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఆ రోజు ఆవిర్భావం పార్టీ ఆవిర్భావం జరిగిందో ఈరోజు అదే దిశగా సాగుతున్నటువంటి సందర్భం. ఇంకా మున్ముందు పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావాలి, పేద ప్రజల గొంతుకులా ఈ పార్టీ ముందు సాగాలి. ఈరోజు అధికారం మూడు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే పేద ప్రజలకు సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు రైతులకు సంబంధించి కావచ్చు, కూలీలకు సంబంధించి కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ మున్ముందు కూడా ఇదే విధంగా దినదినాభివృద్ధి చెందుతూ పార్టీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక సరికొత్త అధ్యాయం ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ముందుకు సాగాలి. అదేవిధంగా పేద ప్రజలకు సంబంధించి అండగా ఈ పార్టీ ఉంటుందని తెలియజేసే కార్యక్రమం చేయాలి. పేద ప్రజలకు గొంతులాగా ఈ పార్టీ ఉండాలి. ఏదైతే ఆశయాలకు అనుగుణంగా ఆ రోజు పార్టీ ఆవిర్భావం జరిగిందో అదే ఆశయాలతో ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు నేను తెలియజేస్తాను.